రైతులకు ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ అందిస్తామని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ గ్రామాల్లో పర్యటించి ఇంటింటికి తిరుగుతూ వారికి ఏ సమస్యలున్నాయి, వారింట్లో తల్లికి వందనం వచ్చిందా లేదా, పెన్షన్ వస్తుంటే ఎంత వస్తుంది, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి అంటూ తెలుసుకునేందుకు ఇంటింటికి తెలుగుదేశం చేపట్టామని ఎమ్మెల్యే అమిలినేని అన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం ఎరడికెర పాల వెంకటాపురం గ్రామంలో సుపరిపాలనకు తొలి అడుగు ఏడాది పూర్తయినందున తొలి అడుగు ఇప్పటి వరకు అందించిన సంక్షేమ పథకాలకు వారు ఉన్న సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మండల పార్టీ నాయకులు అన్ని శాఖల అధికారులతో కలిసి పాల్గొన్నారు.
పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని పోయి పలకరించి రమ్మని నన్ను పంపించాడు. ఇంకా కూడా రైతులకు కూడా నెలాఖరు లోపల డబ్బులు వేస్తాడు. అందరి అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. అది కేంద్రం కొంత మనం కొంత కలిపి ఇస్తారు నెలాఖరు లోపల. ఆడికి వచ్చి ఆడే మాట్లాడతారు, ఎస్సీ కాలనీ ఆడే మాట్లాడతారు. మన పన్నాయా మనకి తల్లికి వందనం పన్నాయి కదా. ఎంతమంది ఉన్నారమ్మా నీకు పిల్లలు? ముగ్గురికి పన్నాయి. చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు ఏదైతే మనం వాపస్ సూపర్ 6 పథకాల్లో చెప్పుకుంటూ పోయినామో అవన్నీ ఒకటొకటిగా అన్ని ఇచ్చుకుంటూ పోతున్నాం మనం.
అక్క పాంప్లెట్ అక్క వాళ్ళకి పాంప్లెట్.
కొంచెం పాప ఈ పక్కన, పాపని ఈ పక్కన అడుగు
ఎట్లుందమ్మా మా చంద్రబాబు మన పరిపాలన ఎట్లుంది? బాగుంది కదా, ఏమి ఇబ్బందులు ఏం లేవు? ఏం లేవు. తల్లికి వందనం.
తల్లికి వందనం ఎంత పడింది? ముగ్గురికి పడింది. ఇంతకు ముందు అప్పుడు ఒకరికే పడింది, ఇప్పుడు ముగ్గురు పడింది. ఎట్లా అనిపిస్తుందమ్మా? ఇప్పుడు ముగ్గురికి వచ్చింది కదా మీకు తల్లికి వందనం, ఎట్లా అనిపిస్తుంది?
పర్వాలేదు సార్.
ఎవరు చేశారంటారు ఇవన్నీ?
అది చంద్రబాబు నాయుడు గారు.
సార్ ఆధ్వర్యంలో.
రైట్ అమ్మా.
సార్ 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 జనసేన కార్యకర్త డీపీ పెట్టుకున్నారంట సార్, ఇది అక్కడ ఫార్వర్డ్ చేయండి సార్.
రాకేష్, ఇది ఎస్సీకి ఫోన్ చేయి. ఎవరు అతను?
సార్
డీడీ కట్టేసాను సార్ ఆల్రెడీ.
నేను మాట్లాడి చెప్తున్నాము. ఏం కావాలి ఇక్కడ?
సార్, ఆ మట్టి డ్రైనేజ్ కాలువ ఉంది సార్, ఆ కాలువ పూనిపోయింది. పంచాయత్ సెక్రటరీ తన ఇల్లు అనుకోవాలి కదా సార్, విలేజ్ కూడా.
ఏం బా విలేజ్ సెక్రటరీ అన్నాడు? ఏమన్నా ఉంటే ఎంపీటీవీతో మాట్లాడుకొని నువ్వు ఏం చేస్తావు, ఎటు చేస్తావు, పంచాయతీ సర్పంచ్తో కానీ వీళ్ళతో కానీ మాట్లాడుకొని మొత్తం రోడ్డు అంతా డ్రైన్ రోడ్డు అంతా నీట్గా శుభ్రంగా చేయించే బాధ్యత నీది. లేకపోతే నేను మళ్ళా అన్నా వస్తా, లేదా నిన్నన్నా అక్కడికి పిలిపిస్తా, అప్పుడు ఇబ్బంది పెట్టుకోవద్దు. చెప్పిండేది క్లీనింగ్ నువ్వు నోట్ చేసుకోమ్మా.
Drainage cleaning, roads.
Note చేసుకోకుండా ఎట్లా అర్థమవుతుంది నీకు? నెక్స్ట్ ఎస్సీ కాలనీ లేకపోతామా? అందరికీ నమస్కారం. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు ఇప్పుడు పాలెంకటాపురం గ్రామంలో ఉండడం జరిగింది. బ్రహ్మసముద్రం మండలం మొత్తం మన ఎరడికెర కావచ్చు, అలాగే కొండాపురం కావచ్చు, తిరుక్కొని ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం డబ్బులు పడ్డం, వాళ్ళందరూ ఇంట్లో ఒక కుటుంబంలో ముగ్గురు, నలుగురు, 5 మంది, 6 మంది కూడా ఉన్నారు. అందరూ కూడా రకరకాలుగా పిల్లలందరూ, పిల్లలతో సహా వాళ్ళకు కూడా తెలిసిపోయింది మాకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయని ఆ ఆనందానికి హద్దులు లేకోకుండా ఉన్నారు. అలాగే ఈ నెలాఖరు లోపల కూడా ఏదైతే ఉందో రైతు భరోసా కింద కూడా మనకి ఈ నెలాఖరు లోపల కూడా అకౌంట్లోకి డబ్బులు పడతాయని మా ముఖ్యమంత్రి గారు తెలియజేయమని కూడా చెప్పడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్ని జరుగుతూ అభివృద్ధిలో పాల్పంచుకుంటూ కూడా ముందుకెళ్తున్నాం. ఏదైతే మనం ఈ మండలానికి సంబంధించి భైరవంతి ప్రాజెక్టు మొన్ననే ప్రారంభించాం. నిజంగా ఇది దురదృష్టకరం. గడిచిన